Welcome to our channel. డబ్బంతా ఈ రాశుల వారిదే. ఉద్యోగుల ప్రమోషన్లు, వ్యాపారంలో లాభాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో శనిగ్రహం కారణంగా 2025 వరకు కూడా కొన్ని రాశుల వారికి మంచి చేకూర్చబోతుంది. చేసిన పనికి తగిన ఫలితాన్ని ఇస్తాడని శనిదేవుడి పేరు ఉంది. 2.5 సంవత్సరాలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు శనిదేవుడు. శని సంచారం అన్ని రాశులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. శనీశ్వరుడు కర్మఫలాలను తిరిగి ఇస్తాడు. ఆయన సంచారం అన్ని రాశులపై తీవ్ర ప్రభావాన్ని చూస్తూ ఉంటుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుంభరాశి శనిదేవుడి యొక్క సొంత రాశి. ఈ సంవత్సరం మొత్తం ఒకే రాశి చక్రంలో ప్రయాణిస్తూ వచ్చే ఏడాది తన స్థానాన్ని మార్చుకుంటాడు. శనిగ్రహం చేసే ప్రతి చర్య అన్ని రాశులపై కూడా భారీ ప్రభావాన్ని చూపుతుంది. 2025 మార్చి 25, 29 శని భగవాన్ మీనరాశిలో ప్రవేశిస్తాడు. అప్పటి వరకు కూడా ఇది కొన్ని రాశులు రాజయోగాన్ని కలిగిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతూ ఉంది. శని భగవానుడు ఈ రాశుల వారికి ఎంత ఇష్టమైనటువంటి రాశుల వారిపై కృపను చూపించబోతూ ఉన్నాడు. వీరుడైన శని భగవానుడు రెట్టింపు లాభాలను లేదా నష్టాలను ఇస్తూ ఉంటాడు. శని భగవానుడు సంవత్సరం పొడవునా కుంభరాశిలోనే ప్రయాణిస్తాడు. శని ఆశీస్సులతో ఈ రాశుల వారికి కుబేర్లు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇంకా శని దోషాలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటి యోగాలతో బాధపడుతున్నప్పటికీ కూడా శని భగవానుడు మనం చేసే కర్మ ఫలితాలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి శని సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, సౌకర్యాలు పెరుగుతాయి, విశేషమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా రాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, విలాస సౌకర్యాలు పెరుగుతాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నటువంటి ప్రతి పని కూడా ఈ రాశి వారు పూర్తి చేయబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయి. మీకంటూ ఒక గుర్తింపు కూడా ఏర్పడబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక, శారీరక మరియు వ్యక్తిగత విషయాల్లో కూడా అద్భుతమైనటువంటి విషయాలను రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇది మీ ప్రవర్తన, శారీరక ఆరోగ్యం, వైవాహిక జీవితంపై కూడా ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ కెరీర్లో ముందుకు సాగడానికి అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే మీకు దృష్టి అనేది అంతా పూర్తిగా పెట్టలేరు కాబట్టి కొంచెం ఏకాగ్రత మెరుగుపరచుకోవడంపై ఈ నెలలో విద్యార్థులు తమ ఏకాగ్రత మెరుగుపరచుకోవడానికి దృష్టి పెట్టాలి. మీ జీవితం వివిధ రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా మీరు అధ్యయనం చేసుకోగలుగుతారు. దృష్టి కేంద్రీకరించి సమస్యలన్నింటినీ కూడా చక్కబెట్టుకోగలుగుతారు. కుటుంబంలో కూడా గణనీయమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు మీకు రాబోతూ ఉన్నాయి.
మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్లో కూడా ఇది ఒక గొప్ప యోగమే. మీకంటూ ఒక గుర్తింపు, ఒక స్థానాన్ని ఏర్పరచుకునేటువంటి కాలం మీకు రాబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని రోజుల్లో శని భగవానుడి యొక్క ఆశీస్సులతో ఈ జీవితంలో కొత్త వెలుగులు చూస్తారు. మేషరాశి వారికి ఇంకా కొన్ని రోజులేని చెప్పుకోవచ్చు. సంవత్సరం పొడుగునా కూడా మీకు శని భగవానుడు మీరు చేసేటటువంటి మంచి ఫలితాలు బట్టి తప్పకుండా మంచి ఫలితాలు ఇస్తాడు. విలాసవంతమైన సౌకర్య జీవితాన్ని ఇస్తాడు. సంతానం లేనటువంటి వ్యక్తులకు సంతానం తప్పకుండా కలుగుతుంది. శుభవార్తలు వింటారు. పాత పెట్టుబడులు ఎన్నో లాభాలను ఇస్తాయి. మీరు ఊహించినటువంటి లాభాలు మీకు రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు. శని సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు పనిచేసే చోట పదోన్నతి, జీతభత్యాలు పెరుగుతాయి. విపరీతమైనటువంటి యోగాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో కూడా మంచి లాభాలను పొందుతారు. అన్ని కోరికలు కూడా మీకు నెరవేరబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా కొన్ని రోజుల్లో ఈ రాశివారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంతటి అదృష్టానికి కారణం శని భగవానుడు. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. డబ్బు కూడా మీకు సమృద్ధి అవుతుంది. అన్ని పనులు కూడా సాధించడానికి మీరు ముందడుగు వేస్తారు. అదేవిధంగా శని పదివింట్లో ఉండటం వల్ల బలమైన రాజయోగాన్ని ఏర్పరచుకోబోతూ ఉన్నారు. మిమ్మల్ని మీరు చాలా కష్టపడేలా చేయటం వల్ల మీకు ఉద్యోగానికి అద్భుతంగా ఉంటుంది. ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలిస్తాయి. ఎంతో కష్టపడి మీరు ఉద్యోగాన్ని సంపాదించుకోబోతూ ఉన్నారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే మీకు అద్భుతంగా ఉంటుంది. కెరీర్పై దృష్టి పెడతారు. అనేక రకాల ఆటంకాలు, అడ్డంకులు సాధ్యమైనప్పటికీ కూడా మీ ఏకాగ్రతే మిమ్మల్ని ముందుండి నడిపిస్తుంది. చదువుపై దృష్టి పెట్టడానికి కష్టపడతారు. కుటుంబ కలహాలతో నిండి ఉన్నటువంటి వ్యక్తులకు కుటుంబ కలహాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. సంబంధంలో మీ జీవిత సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు చేస్తే అన్ని వ్యాపారాల నుంచి ఆదాయాలను జోడించుకుంటారు మరియు మీ ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగానే ఉంటుంది. ఏవైతే అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఏర్పడినటువంటి ప్రతి ఆటంకం నుంచి కూడా మీరు బయటపడబోతూ ఉన్నారు. ఇంకా కొన్ని రోజుల్లో శని భగవానుడు మీకు అద్భుతమైన అవకాశాలను ఇవ్వబోతున్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వారు మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు శని ప్రభావాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మీకు రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీకు గొప్ప అవకాశాలను ఇస్తాడని పండితులు తెలియజేస్తున్నారు. పనుల్లో గొప్ప విజయాలను సాధిస్తారు. ఇతరుల నుంచి గౌరవాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. సహోద్యోగులు మీ పట్ల అనుకూలంగా కూడా ప్రవర్తించబోతూ ఉన్నారు. కెరీర్లో కూడా గొప్ప అవకాశాలు మీ కళ్ళతో మీరు చూసేటటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి.
వృత్తి వ్యాపారాల్లో కూడా ఆచితూచి అడుగులు వేయండి. అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. మీకు ఈ యొక్క అద్భుతమైనటువంటి విధానంపై ముందడుగు వేస్తారు. విద్యాపరమైన సాఫల్యత లభిస్తుంది. జ్ఞానం మరియు తెలివితేటలు సహాయపడతాయి. మీ చదువు పట్ల ఉత్సాహంగా ముందుకు వెళ్తారు. ఏకాగ్రతతో ముందుకు వేస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీ యొక్క పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. కుటుంబ కలహాలతో నిండి ఉన్నటువంటి వ్యక్తులు వారన్నిటి నుంచి కూడా బయటపడతారు. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. 9 ఇంట్లో ఉన్న శని మీ 11 ఇంట్లో ఉండడం వల్ల మీ ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుంది. మీ ఇంటిలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మిష్టమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కుజుడు మరియు శని కలయికతో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా కూడా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి వారు కుంభరాశి వారు. ఈ రాశి వారికి శని భగవానుడు విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో అయితే నిండి ఉండి ఇది కుంభరాశిలోని శని భగవానుడి సంవత్సరం మొత్తం ఉంటాడు కాబట్టి మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. శనితో మొదటి ఇంట్లో చేరుతాడు. శని మరియు కుజుడు వ్యతిరేక ద్రోహ కాబట్టి ప్రవర్తన అనేది మారుతూ ఉంటుంది. చిరాకులు పడుతూ ఉంటాయి. మీ పనిపై చికాకులు ఉన్నప్పటికీ కూడా పనిని ఏకాగ్రతతో ముందుకు వెళ్తారు. విద్యార్థులు సమయానికి శ్రమతో ముందుకు అడుగు వేయబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా ముందడుగు వేసి మీ జీవితాన్ని ఒక అద్భుతవంతంగా మార్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఒక నిర్లిప్త వ్యక్తిని మిమ్మల్ని దగ్గర చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు రాదు అనుకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు మీకు రాబోతూ ఉన్నాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. కెరీర్లో గొప్ప యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా శని భగవానుడి జీవితంలో మీకు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వ ద్వారా మీకు కెరీర్ని మీకు అనుకూలంగా ఇవ్వబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నాడు. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము. శని మూడవ ఇంట ఉండి మిమ్మల్ని పరిశీలిస్తూనే ఉంటాడు. మీ తెలివితేటలతో మీరు నైపుణ్యంతో ముందుకు వెళ్తారు. జీవితంలో ఒక నిర్లిప్త వ్యక్తిని మిమ్మల్ని దగ్గర చేసే అవకాశం ఉంది. మీరు ఇప్పటి వరకు దాచి ఉంచిన మీ హృదయం గురించి వారికి చెప్తారు. మరి మీరు విజయం సాధిస్తారు. కానీ మీరు దీన్ని ఏప్రిల్ 9 చేయవలసి ఉంటుంది. ఎందుకంటే బుధుడు రెండవ ఇంటికి వెళ్తాడు. అక్కడ అది తిరోగమనంలో ఉంటుంది. ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే అద్భుతంగా ఉంటుంది. ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న మతపరమైన గృహ నిధులు మినహా మిగతా మీర ఖర్చులు కూడా అధికంగా ఉండవు. ఆదాయం ఏమైనా కూడా మీకు సరిపోతుంది. మీరు ఊపిరి పీల్చుకునేటువంటి కాలం మీకు వచ్చింది. అద్భుతంగా మీకు శని భగవానుడు మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ యొక్క 4 రాశుల వారికి కూడా రాబోయేటటువంటి ఇంక కొన్ని రోజుల్లో ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.